నమస్కారం, ఐడ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం. కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ శ్రీ శ్రీనివాసుణ్ణి కొలుస్తూ చాలా మంది భక్తులు వారి భక్తిని రకరకాలుగా వ్యక్తపరుస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా కాలి నడుకన వెళ్ళి స్వామివారి దర్శించుకునేవారు బోలెడంత మంది. అయితే ఆపద మొక్కులవాడా, నేను ఈ కష్టం నుంచి బయటపడితే కాలినడకనొచ్చి నీ దర్శనం చేసుకుంటా స్వామి అని కొలిచేవాళ్ళు ఎందరో. కానీ లోకం బాగుండాలి అంటూ సామూహికంగా మన హైదరాబాద్ ఈఎస్ఐ నుంచి బయలుదేరి 40 రోజులు మహాపాదయాత్రతో స్వామివారి దర్శనార్థం వెళ్తున్నారు మన ఈఎస్ఐ విజయలక్ష్మి టెంపుల్ ప్రధాన అర్చకులు గట్టు అరుంధతి రంగాచార్యుల వారు. ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి విజయలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర నుంచి మొదలవబోతున్న ఈ మహాపాదయాత్రలో భాగంగా 40 రోజుల పాటు రోజుకొక గ్రామంలో కళ్యాణాన్ని నిర్వహించి ఆ వెంకటేశ్వర స్వామి కృపని ఆ పల్లెటూరు మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ కళ్యాణాన్ని కూడా జరిపిస్తూ మహాపాదయాత్రగా tirumala కి చేరుకోబోతున్నారు. అయితే ఇవాళ నేను ఈఎస్ఐ విజయలక్ష్మి అమ్మవారి టెంపుల్లో ఉన్నాను. ఇక్కడ ప్రధాన అర్చకులైనటువంటి అరుంధతి రంగాచార్యుల గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామి గారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. స్వామి, గడప గడపకి గోవు, గోవిందుడు గీత అనే నినాదంతో మహాపాదయాత్రకి సంకల్పం చేశారు కదండి. ఈ సంకల్పానికి గల కారణం అండి, అసలు ఈ సంకల్పం చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందో మా ప్రేక్షకులతో పంచుకుంటారా?
గత 2 సంవత్సరాల క్రితం కరోనా సమయంలో మేము దివ్యదేశ యాత్ర అని ఒకటి పెట్టుకున్నామమ్మా.
ఓకే.
దివ్యదేశ యాత్ర అంటే మనకు 108 దివ్యదేశాలు, మనం చూడగలిగేటి 106 మాత్రమే. 105 మన భారతదేశంలో ఉన్నాయి, ఒకటి నేపాల్ దేశంలో ఉంది. మన తమిళనాడులో 82 ఉన్నాయి, కేరళలో 13 ఉన్నాయి, నార్త్లో 9 ఉన్నాయి, మన ఆంధ్రలో 2 ఉన్నాయి.
అవును.
ఆంధ్రలో 2 ఏంటివి? ఒకటి tirupati, ఒకటి అహోబిలం.
tirupati, అహోబిలం.
ఈ విధంగా 106 దివ్యదేశాలు వెళ్ళటమే కాదు, ప్రతి వాళ్ళు వెళ్తుంటారు. స్పీడ్గా వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు, 15 రోజులు కంప్లీట్ చేస్తారు. అలా కాకుండా 6 నెలల పాటు ఒక్కొక్క దివ్యదేశంలో ఒక రాత్రి పడుకొని ఆ పెరుమాళను సేవిస్తూ అలా మేము తిరిగి వచ్చాం.
అబ్బా,
కరోనా సమయంలో అందరి కరోనా తగ్గించమని ప్రార్థన చేయడం కోసమే మేము బయలుదేరాం.
భాగ్యం.
అది ఆ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఈ దివ్యదేశ వైభవాన్ని మన మన ఈ భారతదేశంలో కాకుండా అమెరికాలో కూడా చాటింపు చేసి వద్దామని చెప్పేసి బయలుదేరాం. మేమిద్దరం, అరుంధతి నేను కలిసి అక్కడ 6 స్టేట్లలో 108 ఇండ్లు ఎంచుకొని 108 ఇండ్లల్లో దివ్యదేశ వైభవాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చాం.
ఓకే. ఓకే.
వచ్చిన తర్వాత ఈ మన విశ్వశాంతి కోసమని ఈ కాలినడకగా వెళ్ళి ప్రతి ఊరి గ్రామ ప్రజలతో మనం పంచుకొని ప్రతి ఊళ్ళో కూడా ఈ దివ్యదేశ వైభవాన్ని చెప్తూ వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుతూ మేము ఈ పాదయాత్రను అనుకున్నాం మనసులో. అది ఇప్పుడు కోరిక నెరవేరబోతోంది.
అయితే స్వామిగారు గడప గడపకు గోవు గోవిందుడు గీత అనే నినాదంతో మొదలుపెట్టినప్పటికీ కూడా 40 రోజుల పాదయాత్రలో భాగంగా మీరు ప్రతిరోజు ఒక ఊర్లో కళ్యాణానికి సంకల్పం చేశారండి. నిత్య కళ్యాణ ప్రియుడు మన శ్రీ వెంకటేశ్వర స్వామి అంటారు కదా, ఈ కళ్యాణం జరిపించాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
అయితే ఆయన నిత్య కళ్యాణ ప్రియుడే. మనం రోజు ప్రయాణం కొనసాగిస్తున్నాం. రోజు ఒక 15 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ 15 కిలోమీటర్ల దగ్గరలో ఏ ఊరు ఉందో ఆ ఊరు ప్రజలందరినీ కలవాలి. అక్కడ వాళ్ళతోని పిల్లలు అందరూ ఉంటారు కనుక ఒక కళ్యాణం చేస్తే కళ్యాణ వైభవాన్ని వాళ్ళకి తెలియజేస్తే ఆ కొండ ఏడు కొండల మీద ఉండే వెంకటేశ్వర స్వామి వైభవం తెలియజేసినట్టు ఉంటుంది. అందుకోసం కళ్యాణం ఒకటి చేయాలి. కళ్యాణం చేసిన తర్వాత అందరికీ కూడా తరియారాధన అంటే భోజనాలు పెట్టాలి. ఆ భోజనాలు కూడా మేము సంకల్పం చేసుకున్నాం. అందరూ కూడా భోజనం
ఓకే, భోజనాలు కూడా మీరే ఆఫర్ చేస్తున్నారు అక్కడ వాళ్ళందరికీ.
ఆఫర్ చేస్తున్నాం అందరికీ. అది ఆ విధంగా
అయితే ఈ గడప గడపకి గోవు గోవిందుడు గీత అన్నారు కదండి, ఈ గీతని కూడా మీరు అక్కడ డిస్ట్రిబ్యూట్ ఏమన్నా చేస్తున్నారా అండి?
ఆ గీత ప్రచారం కూడా చేయాలని మనకు కావాల్సింది సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః. నన్ను ఒక్కనే శరణు వేడండి అని చెప్పేసి శ్రీకృష్ణ భగవాను గీతలో మనకు ఉపదేశం చేశాడు. అందుకోసం ప్రతి వారింట్లో ఒక గీత ఉండాలి. ఆ గీత వాళ్ళ గీతను మార్చేస్తుంది. అందుకోసమని మేము ప్రతి ఇంటికి ఒక గీతను కూడా అందించాలని 1,00,000 భగవద్గీతలు మేము ప్రింటింగ్ చేయిస్తున్నాం.
1,00,000 భగవద్గీతలు.
ఆ విధంగా
అయితే స్వామి, నేను ఒక మాట అడగకుండా ఉండలేకపోతున్నాను. మామూలుగా ఆడవారి పేరు వెనక మనము వాళ్ళ భర్త పేరుని చూస్తూ ఉంటాము. మీ పేరు ముందు అరుంధతి అనే పేరుని చక్కగా జోడించారండి, అమ్మ పేరు.
అమ్మ పేరు
దీన్ని ఎప్పటి నుంచి ఇలా జత చేయడం జరిగింది? దీని వెనకనున్న ఆంతర్యం గురించి చెప్పగలరా అండి?
మనం మామూలుగా చూస్తుంటాం, ఆ పెరుమలను అంటాం లక్ష్మీనారాయణులు, శివపార్వతులు అని అట్లా వస్తుంది.
అవును,
లక్ష్మీనారాయణలుగానే మేము భావన చేస్తాం. అందుకోసం ముందు లక్ష్మి ఉంటుంది. అందుకోసం మా ముందు కూడా అరుంధతి ఉండాలని చెప్పేసి మేము అనుకొని పెట్టుకోవాల్సి వచ్చింది.
నిజంగా ఇది నిజంగా చాలా మందికి ఆదర్శంగా నిలిచారండి. చాలా మంది ఆడవాళ్ళు అయితే పెట్టుకుంటున్నారు భర్త పేరు వెనక పక్క, కానీ మగవారు ఇలా భార్య పేరుని ముందు జోడించడం అనేది తక్కువగా చూస్తూ ఉంటాము. మీ పేరు ముందు అమ్మ పేరు అలా చూడడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. పాంప్లెట్స్ లో కానీ ప్రతి దగ్గర కూడా అరుంధతి గారి పేరు జోడించ మీరంటే కూడా చాలా మంది అరుంధతి రంగాచార్యుల గారనే చెప్తూ ఉంటారు.
అదే కంటిన్యూ అవుతుంది.
అలానే కంటిన్యూ అవ్వాలి. మిమ్మల్ని చూసి ఇక పైన కూడా చాలా మంది భార్య పేరుని ముందు జోడించాలని కోరుకుంటున్నానండి.
తప్పనిసరి.
అయితే ఇప్పుడు ఈ మహాపాదయాత్రలో ఇప్పటి వరకు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారండి? ఎంతమంది ఉన్నారు?
దాదాపు 100 పైన ఉన్నారు.
100 పైన ఉన్నారు.
100 పైన.
ఓకే. ఈ ఏర్పాట్లు కానీ ఇవన్నీ మీకు చాలా
అయితే ఆ వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా మేము నడవలేమండి, మీతో రావాలి ఉంది అని అనుకునే వాళ్ళు కూడా ఒక బస్సు ఏర్పాటు చేశాం.
ఓకే. ఆహా!
ఒక 10 అడుగులు నడిచేసి మళ్ళీ బస్సులో కూడా కూర్చోవచ్చు.
ఓకే.
ఆ బస్సు మా వెనకాతనే ఉంటుంది.
హ్మ్.
మా ముందు ఒక రథం ఉంటుంది.
హ్మ్.
రథంలో శ్రీదేవి, భూదేవి, వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఆ ఏడుకొండల వాడినే మేము పెట్టుకొని బయలుదేరుతున్నాం.
ఓకే. ఆ!
ఆ పెరుమాళను చూస్తూ మేము పాదయాత్ర కొనసాగిస్తాం. మా ముందు అది
ఓకే. స్వామిని రథం మీద ఉంచి స్వామితో పాటు మీరందరూ నడుచుకుంటూ వెళ్ళి ఒక్కొక్క ఊరిలో కళ్యాణం చేసి ఆ ఊరు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ గీతని కూడా వాళ్ళందరికీ పంచిపెట్టడం అనేది చేస్తున్నారు ఈ కార్యక్రమం ద్వారా.
నడుచుకుంటాం.
సో ప్రత్యేకంగా దర్శనం ఏమన్నా ఇస్తున్నారా అండి మీకు tirumala tirupati?
ప్రత్యేకంగా అందరి ఆధార్ కార్డు కూడా తీసుకుంటున్నాం.
ఓకే.
ప్రత్యేకంగా అక్కడ వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు అవుతున్నాయి. తప్పనిసరి వాళ్ళందరికీ దర్శనం అవుతుంది. అక్కడ కూడా ఒక 2 రాత్రులు మేము నిద్ర చేయాలని కూడా సంకల్పించాం tirumala లో.
tirumala లో.
అక్కడ కూడా వసతులు ఏర్పాటు చేస్తున్నారు. అవన్నీ ముందుగా జరిగిపోతున్నాయి.
ఓకే. అయితే స్వామి ఇప్పుడు మనకి 22న అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. 22న ఇది చూసుకొని 23వ తారీఖున మీరు మొదలు పెట్టబోతున్నారు కదండి. 22వ తారీఖుని చాలా అత్యద్భుతంగా ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు కూడా వేడుకగా జరుపుకోబోతున్నారు. ఆ 22వ తారీఖుకి ఉన్న విశిష్టత గురించి మీ మాటల్లో మా ప్రేక్షకులకు తెలియచేస్తారా అండి?
22వ తేదీ మనం చూస్తున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రామచంద్రుడు ప్రతిష్ఠ కాబోతున్నాడు.
అవునండి.
ఆ ప్రతిష్ఠ సందర్భంగానే మనం ఇక్కడ కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ రోజే మా పెద్ద జీయర్ స్వామి వారి పరమపదోత్సవం.
ఓ.
ఆ రోజునే అక్కడ మనం తదియారాధన అంటే భోజనాలు పెట్టుకొని ఒక స్క్రీన్ పెట్టి అయోధ్య రాముని ఇక్కడ స్క్రీన్లో ప్రవేశపెట్టి అందరం కలిసి సామూహికంగా ఇంట్లో కూర్చుని హారతి ఇచ్చేదానికంటే ఆ పెరుమాళ కోయిలో కూర్చుని హారతి ఇస్తే ఇంకా రాముడికి చేరుతుందని చెప్పేసి ఉద్దేశంగా అందరినీ ఇక్కడికే రమ్మంటున్నాం.
ఓకే. చేరుతుంది అంటే సామూహికంగా వాళ్ళ
సామూహికంగా ఆ రోజు కార్యక్రమాన్ని అక్కడ రామప్రతిష్ఠ ఘనంగా జరగాలి, ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా స్వామి మన చెంతకు వస్తున్నాడని చెప్పి ప్రార్థన చేస్తూ ఆ హారతులను ఇస్తున్నాం ఆ రోజు.
అయితే స్వామిగారు 27 నక్షత్రాలకి ప్రతీకగా ప్రతి ఊర్లో కూడా దేవతా వృక్షాలని నాటుతున్నారని కూడా విన్నానండి. దాని గురించి కూడా పంచుకుంటారా అండి మా ప్రేక్షకులతో?
మనకు నక్షత్రాలు 27, అశ్విని నక్షత్రం దగ్గర నుంచి రేవతి నక్షత్రం వరకు ఒక్కొక్క వృక్షం, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం ఉంది. అది ప్రత్యక్ష దైవం.
అవునండి.
ఇప్పుడు అశ్విని నక్షత్రం ఉందనుకోండి ఎర్ర చందనం, రేవతి నక్షత్రం ఉందనుకోండి విప్ప చెట్టు. ఆ విధంగా ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించిన చెట్లను సమకూర్చుకొని ఆ గ్రామంలో వెళ్ళి ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఈ నక్షత్ర వృక్షాలు అమ్మ అని చెప్పేసి అక్కడ నాటి వాళ్ళని దాన్ని ఎదుగుదల చేయండి అని చెప్పేసి వాళ్ళతో చెప్పేసి ప్రతిరోజు వాళ్ళు ప్రదక్షిణ చేస్తే కనుక వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే తీరిపోతాయి ఆ ప్రత్యక్ష దైవం కనుక.
ఓకే.
ఆ విధంగా వాళ్ళకు కూడా ఈ ఉపాయం చెప్పేసి ఈ దైవాన్ని వాళ్ళకి అందిస్తున్నాం, ప్రత్యక్ష దైవాన్ని
ఓకే. చిన్న చిన్న పరిహారాల కింద ఆ ఊరంతా సుభిక్షంగా ఉండాలని ఈ 27 దేవతా వృక్షాలని కూడా అక్కడ నాటి వాటికి ఎలా పూజలు అందించాలో కూడా మీరు వాళ్ళకి చెప్పి వస్తారా అండి?
చెప్పేసి. అవును.
చాలా చక్కటి సంకల్పంతో ముందుకెళ్తున్నారండి. మీ పాదయాత్ర విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి కృప మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం అండి.
ఎస్.